ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు వాక్యము యెహెజ్కేలు 45:9. మరియు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలీయుల అధిపతులారా, మీరు జరిగించిన బలాత్కారమును దోసుకొనిన దోపును చాలును. అలాగు చేయుట మాని నా జనుల సొమ్మును అపహరింపక నీతి న్యాయముల ననుసరించి నడుచుకొనుడి. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ప్రభువైన యెహోవా వాక్కు ఈ విధంగా సెలవిస్తుంది. ఈ వాక్య ప్రకారము ఇశ్రాయేలీల అధిపతులు దేవుని ప్రజల మీద బలాత్కారం చేస్తున్నారు. బలాత్కారం చేసి వారి సొమ్మును దోచుకుంటున్నారు. దేవుడు పలుకుతున్న మాట ఏంటంటే, ఇక దోచుకున్నది చాలు అంటున్నాడు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు హెచ్చరిక చేస్తున్నాడు. మనం కూడా నీతి న్యాయములుగా నడుచుకోవాలి. ఈ లోకంలో చాలామంది కష్టపడి పనిచేయడానికి ఇష్టపడటం లేదు. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని మోసం చేసి వారి దగ్గర ఉన్నటువంటి వాటిని వీరు దోసుకుంటున్నారు. ఇక మోసం చేసింది, దోచుకున్నది చాలు అని యెహోవా వాక్కు పలుకుతుంది. ఎవరైతే సుఖమైన జీవితానికి అలవాటు పడిపోయి అక్రమైన మార్గంలో సంపాదిస్తున్నారో వారికి శ్రమ. అలాంటివి ఇక చేయకూడదు అని దేవుడు చెబుతున్నాడు. అక్రమంగా సంపాదించింది ఇక చాలు. తప్పుడు మార్గంలో, వంకర మార్గంలో సంపాదించింది ఇంకా చాలు. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. సామెతలు 23:5 ప్రకారము, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశముకు ఎగిరిపోయినట్లు అది ఎగిరిపోవును. నువ్వైతే దేని మీద బాగా ఆశపడుతున్నావో, డబ్బు మీద అవ్వచ్చు, వేరే వారి మీద అవ్వచ్చు, ఇంకా వేరే వేరే విషయాల మీద అవ్వచ్చు. నువ్వు బాగా ఆశపడుతున్నావు అనుకో, అది దేవుడు నీ దగ్గర నుంచి తీసివేస్తాడంట. అది రెక్కలొచ్చి ఆకాశం వైపుకి ఎగిరిపోతుందంట. పక్షిరాజు ఆకాశం వైపు ఏ విధంగా ఎగిరిపోతుందో ఆ విధంగా ఎగిరిపోతుందంట. దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నన్ను తప్ప మిక్కిలి దేనిని ప్రేమించకూడదని చెబుతున్నాడు. అది డబ్బు అయినా కావచ్చు, ఇంకా వేరే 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 విషయాలైనా కావచ్చు. కొంతమందికి బంగారం అంటే ఇష్టం, కొంతమందికి వస్త్రాలంటే ఇష్టం, కొంతమందికి వేరే వ్యక్తులంటే బాగా ఇష్టం. ఇలా కాదు, ఎవరంటే మనం ఇష్టపడాలంటే, ఎవరిని మనం ఎక్కువగా ప్రేమించాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తును మాత్రమే మనం అత్యధికంగా ప్రేమించాలి. అప్పుడు మాత్రమే మనకి మేలులు జరుగుతాయి. దోపుడు సొమ్ము కోసం నువ్వు ఆశపడితే నీ దగ్గర నుంచి ఆ సొమ్ము రెక్కలు ధరించి ఎగిరిపోతుంది. పక్షిరాజు ఆకాశంలోకి ఏ విధంగా ఎగిరిపోతుందో అదేవిధంగా దోపుడు సొమ్ము అనేది ఎగిరిపోవడం జరుగుతుంది. ఆదికాండము 13:10 ప్రకారము లోతు కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూసెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణాలను నాశనం చేయక మునుపు సోయారుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోటవలె, అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. అయితే మనం సొదొమ గొమొర్రా గురించి వినగానే అది అగ్నిగంధకముల చేత కాల్చబడిన పట్టణం అని మనం గమనిస్తాం, గుర్తు తెచ్చుకుంటాం. కానీ అసలు ఐగుప్తు సొదొమ గొమొర్రా పట్టణములని కాల్చి వేయక మునుపు సొదొమ గొమొర్రా పట్టణంలో ఏ విధంగా ఉన్నాయంటే అవి యెహోవా తోట వలె ఉండెను. మనం కూడా ఆదిలో దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు మనము దేవుని సంతోషపెట్టిన వారమే, దేవుడి వాక్యాన్ని ప్రకారంగా నడిచిన వారమే. ఎప్పుడైతే లోకమును చూసి లోకంలో పడిపోయామో, లోకంతో నడుస్తున్నామో, అప్పుడు మనం దేవుడికి దూరంగా వెళ్ళిపోయి నాశనమైన సొదొమ గొమొర్రా పట్టణాలాగా మనం తయారయ్యాం. అయితే ఒకసారి సరిచూసుకోవాలి మనం, ఎందుకు లోకంలో పడిపోయామో, ఎందుకు దేవుడి నుంచి మనం మొహం చాటేసామో, ఎందుకు మనం దేవుడి నుంచి తప్పిపోయామో ప్రతి ఒక్కరూ తన హృదయంలో ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిందనగా దేవుడి పేరట నేను మనవి చేస్తున్నాను. ఈరోజు నువ్వు చేసే పని చాలా మంచిగా నీ దృష్టికి యథార్థంగా ఉండవచ్చు, కానీ అది దేవుని దృష్టిలో మంచిగా యథార్థంగా ఉన్నదో లేదో చూసుకో.
నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుడు సొదొమ గొమొర్రా నాశనం చేసినట్లు నిన్ను నాశనం చేయక మునిపే దాన్ని దేవుని చుట్టూ తిరుగు, దేవుని మాటకు లోబడు. అంతకుముందే దేవుని మాటకు లోబడిన వాడవైతే, లోబడిన దానివైతే, దేవునితో నడిచిన వాడవే. ఈరోజు సాతాను చేతిలో, ఈ లోకపు చేతిలో చిక్కుబడిపోయి క్షమాగుణం లేక, భయం లేకుండా లోకంలో తిరుగుతున్నావేమో ఒకసారి పరీక్షించుకో. పరీక్షించుకుని సరిదిద్దుకో. సరిదిద్దుకుని దేవుడి దగ్గరికి రా. మన దేవుడు కనికర సంపూర్ణుడు, కరుణాశీలి, ప్రేమామూర్తి. ఎప్పుడైతే దేవుడి దగ్గరికి ఆశ్రయిస్తామో, ఆయన ఆశ్రయాన్ని కోరుతామో, దేవుడు తప్పక నిన్ను క్షమిస్తాడు. ఇక మీదట ఎన్నడూ వెనక్కి తిరగకుండా, లోతు భార్యలాగా వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోకుండా, లోకంలోకి వెనక్కి తిరగకుండా దేవుణ్ణి పట్టుకుని ముందుకు సాగితే నువ్వు మంచిగా ఆశీర్వదించబడతావు. నీ ఆశలు, నీ కోరికలు, నీ ఊహలు నెరవేర్చుకుంటూ లోకంలో పడి కొట్టుకుపోతూ ఉంటే నువ్వు ఎప్పటికీ పరలోక రాజ్యం చేరవు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు చెబుతున్నటువంటి మాట, దేవుడు వాక్కుని గ్రహించండి. గ్రహించి దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా బతకండి. దేవుణ్ణి ఆనందపరిచేవాళ్ళలాగా బతకండి. అది నీ జీవితానికి మేలు, ఎంతో రమ్యమైనది, ఎంతో మనోహరమైనది. దేవుడు ఈ మాటలు దీవించిన గాక. ఆమేన్.